జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చారు. వచ్చినప్పుడు సెజ్ రైతులందరూ కలిశారు. ఆ రోజు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా. కలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పిఠాపురం సభలో ఒక హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చాక ఏదైతే రైతుల దగ్గర ఉన్న భూములు ఉన్నాయో వాటిని వెనక్కి ఇచ్చేస్తాం, ఎస్సీజెడ్ భూములని, దీనికి ఒక కమిటీ వేస్తామని చెప్పారు. చెబితే దాని మీద ఇది జరుగుతుందా, ఎన్నికల ముందు ప్రతి ఒక్కళ్ళు చెప్తారనే భావన కూడా ఒక దశలో వ్యక్తమైంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీల్ని అమలు చేయాల్సిందే అనే పట్టుదల కలిగిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిటీని వేశారు. ఆ రోజు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న నేను కన్నబాబు నాయకత్వంలో చైర్మన్గా కమిటీని వేస్తున్నామని జీవో ఇచ్చారు. దాంట్లో ఐఏఎస్ అధికారులు సభ్యులుగా ఉన్నారు. వీళ్లతో పాటు జిల్లా కలెక్టర్ కన్వీనర్గా ఉన్నారు. దీని మీద విధి విధానాలు ఎలా ఖరారు చేయాలి, ఎలాంటి సిఫార్సులు ఇవ్వాలనే సుదీర్ఘమైన కసరత్తు జరిగింది. కాకినాడ కలెక్టరేట్లోను, రాజమండ్రిలోను, సచివాలయంలోను, వెలగపూడి సచివాలయంలోను పలు దఫాలుగా రైతులతో పెద్ద పెద్ద సమావేశాలను ఆర్గనైజ్ చేశాం. రైతు పోరాట కమిటీ, రైతు ప్రతినిధులు, ఇతర రాజకీయ పక్షాలు అందరినీ కూడా పిలిచి చాలాసార్లు డిస్కస్ చేశాం. డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలని తీసుకున్నాం. తీసుకుని దాని మీద ఒక నివేదికని సిద్ధం చేసి నా నాయకత్వంలో ఉన్న కమిటీ దాన్ని సబ్మిట్ చేయడం జరిగింది ప్రభుత్వానికి, క్యాబినెట్కి. దాన్ని క్యాబినెట్ ఆమోదించింది. ఇది ఆమోదించే నాటికి అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో కమిటీ నివేదిక ఇచ్చాం. అప్పటికి ఇది సుమారుగా పదిహేను పదహారు సంవత్సరాల నుంచి రగులుతున్న సమస్య. దీనికి రెండు వేల నూట ఎనభై ఎకరాల భూమిని ఏవైతే రైతులు రిజిస్టర్ చేయలేదో ఆ భూమిని వెనక్కి ఇచ్చేస్తూ ఒక సిఫార్సు చేశాం. అలాగే ఇంకో కీలకమైన సిఫార్సు ఏం చేసామంటే, స్థానిక ప్రజల మనోభావాల్ని గౌరవిస్తూ ఇక్కడ ఆరు గ్రామాలని తరలించాలనే ప్రతిపాదనని విరమించాలని చెప్పి ఒక సిఫార్సు చేశాం. శ్రీరాంపురం, బండిపేట, ముమ్మిడివారిపోడు, పాటివారిపాలెం, రావివారిపోడు, రామరాఘవాపురం అనే గ్రామాల్ని తరలించక్కర్లేదని కమిటీ సిఫార్సు చేసింది. ఒకవేళ రామరాఘవపురం అనేది అలైన్మెంట్లో ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినా, ఒకవేళ అలైన్మెంట్లో ఏదన్నా ఇండస్ట్రీస్కి ఆ పరిశ్రమలు, రసాయన పరిశ్రమలు ఏదైనా ఫ్యూచర్లో వచ్చి తరలించాలంటే ఖచ్చితంగా దీన్ని అక్కడ సమీపంలో ఉన్న పెద్ద గ్రామమైన ఆ గ్రామస్తుల కోరిక మేరకు రావివారి పోడుకు మాత్రమే తరలించాలని కూడా సిఫార్సు చేశాం. ఈ గ్రామాలన్నింటినీ తరలించే ప్రక్రియని ఆపేయమని కమిటీ సిఫార్సు చేయడం జరిగింది. అదే కాకుండా అంతకుముందు భూసేకరణలో భాగంగా శ్మశానాలు తీసేసుకున్నారు, స్కూళ్ళు తీసేసుకున్నారు, సామాజిక స్థలాలు కూడా తీసుకున్నారు. మేమేం చెప్పామంటే శ్మశానాలు వదిలేయాలని చెప్పాం. ఒకవేళ మీ అలైన్మెంట్లో ప్రాబ్లం వస్తే గ్రామస్తుల సూచన మేరకు వాళ్ళకి శ్మశానాలకి భూములు కేటాయించి అక్కడ అంతా కూడా ఫెసిలిటీ క్రియేట్ చేసి ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఈ రైతుల్ని ఒత్తిడి చేయడం కోసం ఏం చేశారంటే రెండు వేల నూట ఎనభై ఎకరాల విస్తీర్ణం రైతుల్ని మొత్తం ట్వంటీ టూ ఏలో పెట్టేశారు, నిషేధిత జాబితాలో పెట్టేశారు. ఎందుకు? చచ్చినట్టు వాడు అమ్ముకోనాలి, ఈ కంపెనీకి అమ్మేయాలి, ఎస్ఈజెడ్కి అమ్మేయాలి, అది కూడా మూడు లక్షలకు అమ్మేయాలి. ఇది స్కీము. ఎందుకంటే ఈ ట్వంటీ టూ ఏలో ఉంటే అమ్మడం కుదరదు. దాని మీద ట్వంటీ ముందు ట్వంటీ టూ ఏలోంచి తీసేమన్నాం. ఎందుకంటే భూములు రైతువి, అది రిజిస్టర్ చేయలే, ఓన్లీ నోటిఫికేషన్ ఉన్నాయి అంతే. కాబట్టి తీసేయమని చెప్పి నిషేధిత జాబితాలోంచి తీసేయమని చెప్పాం. అది కాకుండా ఏవైతే ఎస్ఈజెడ్ పోరాటాల్లో రైతుల మీద పెట్టారో కేసులు వాటన్నిటిని కూడా ఎత్తేయాలని చెప్పి ఆ రోజు సిఫారు చేశాం. ఆ తర్వాత సబ్సీక్వెంట్గా ప్రభుత్వం కేసులు ఎత్తేయడం జరిగింది. ఒకటి రెండు కేసులు ఇంకా ఆ రోజుకి ఉన్న టెక్నికల్ ఇష్యూస్లో కోర్టులో అప్పటికే ఫైనల్ హీరింగ్కి వచ్చి ఉండడం వల్ల అది జరగలే. ఇది కాకుండా ఆరు వందల యాభై ఏడు ఎకరాలు కేఎస్జెడ్ కోసం తీసుకున్న ఎస్ఐన్ ల్యాండ్కి కోన గ్రామానికి సంబంధించి, కోన ప్రాంతానికి సంబంధించిన రైతులకి ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని చెప్పి అప్పుడు డిసైడ్ చేశారు. రైతులు తీసుకోలే. అప్పుడు మేమేం చేసామంటే దీని ఓనర్స్ని గుర్తించి ఈ ఆరు వందల యాభై ఏడు ఎకరాల ఓనర్స్కి ఎకరానికి ఇంకొక ఐదు లక్షలు ఎక్స్ట్రా వేసి పది లక్షలు చెల్లించమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. అదేవిధంగా దివీస్ కోసం సేకరించిన ఎస్ఐన్ ల్యాండ్ కూడా పది లక్షలు అదనంగా ఐదు లక్షలు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇక్కడ ఏవైతే హ్యాచరీస్ ఉన్నాయో వాటిని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి ఆ రోజు సిఫార్సు చేయడం జరిగింది. డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఖచ్చితంగా స్థానికులకే ఇవ్వాలి, ఇక్కడ ఏ పరిశ్రమ వచ్చినా అని కూడా సిఫార్సు చేశాం. వీటన్నిటినీ కూడా ఆ రోజు కేబినెట్ ఆమోదించింది. ఆ తర్వాత రెండు వేల నూట ఎనభై ఎకరాలు వెనక్కి ఇవ్వడం కోసం ప్రాసెస్ స్టార్ట్ అయింది. దీనికోసం ఆర్డీఓలతో జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారి నేతృత్వంలో వెనక్కి ఇచ్చే ప్రక్రియ ప్రారంభమైంది. దీనికి ఎస్ఈజెడ్ అనేది కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్లో ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి భూముల్ని రిలీజ్ చేయాల్సిన ఆ ఏదైతే ఆ నోటిఫికేషన్ ఉంటుందో దాన్ని డీనోటిఫై చేయాల్సిన అవసరం ఉందనే భావనతో అధికారులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏపీఐఐసీ అంటే ఆ పరిశ్రమల శాఖ అధికారులు కేంద్రంతో సంప్రదించి భూములన్నింటినీ సర్వే నెంబర్ల వారీగా విడుదల చేయించడం ప్రారంభించారు. ఆ రకంగా నాకు గుర్తున్నంత వరకు సుమారు నాలుగు వందల యాభై ఎకరాలు, ఐదు వందల ఎకరాలు విత్డ్రా అయింది. మిగతా భూములు విత్డ్రా అవుతూ ఉన్నాయి. ఇది ప్రాసెస్ జరిగింది. అప్పుడు ఇంకోటి చెప్పాం, తర్వాత కూడా కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. ఎలా అంటే ఆ రోజు భూమి యజమాని ఒకరు ఉండొచ్చు, కానీ తర్వాత కొడుకులకి ఆస్తుల పంపకాల్లో జరిగి ఉండొచ్చు. ఆ ప్రకారం ఒకవేళ లీగల్ హెయిర్కి ఎవరైనా అసలు హక్కుదారు లేకుండా లీగల్ హెయిర్ ఉంటే వాళ్ళకు కూడా వితౌట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ రిజిస్ట్రేషన్ చేయమని చెప్పాం మొత్తం ఈ భూములన్నీ కూడా. ఇది మేము సిఫార్సు చేసిన విషయం. కానీ వాళ్ళు ఈనాడులో ఏం రాశారంటే కన్నబాబు కమిటీతో కన్నబాబు కమిటీ పేరిట రైతులకు మోసం అని రాశారు. ఇప్పుడు ఈ కమిటీ చేసిన మోసం ఏంటో నాకు అర్థం కాలే, ఈ ప్రభుత్వం చేసిన మోసం ఏంటో అర్థం కాలేదు. రాస్తూ దాంట్లో ఏం చెప్పారంటే, ఏం రాశారంటే ప్రధానంగా ఏవైతే విడుదల చేసిన భూములు ఉన్నాయో దాన్ని కొంతమంది కొనుగోలు చేశారు. అందులో అప్పటి తుని శాసనసభ్యుడు దాడిశెట్టి రాజా గారు కూడా కొనుగోలు చేశారు, ఇంకా పిఠాపురం నాయకులు కూడా కొనుగోలు చేశారు. ఇంచుమించు డెబ్బై ఎకరాలు కొనుగోలు చేసి ఉంటారు అని మాకు సమాచారం ఉందని కొన్ని డాక్యుమెంట్స్ కూడా ప్రచురించారు. ఇప్పుడు ఎస్ఈజెడ్ భూముల్ని మాకు అక్కర్లేదు ఇంకా పరిశ్రమల కోసం కానీ సేకరణ కానీ ఆ రైతులకి వెనక్కి ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత ఆ రైతు అమ్ముకుంటాడు, ఉంచుకుంటాడు, అతని ఇష్టం కదా. పైగా బలవంతం పెట్టి వాళ్ళని ఒత్తిడి చేసి ఏదైనా డబ్బులు ఇవ్వకుండా రాయించుకున్నారా? ఆ రోజు అక్కడ మార్కెట్ ధరకి వాళ్ళు కొనుక్కుని ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ ఇప్పుడు ఏం రాస్తా ఉన్నారంటే వీళ్ళు అసలు ఎస్సీజెడ్ భూముల విషయంలో కూడా ఈ ప్రభుత్వం ఏదో పెద్ద నేరం చేసినట్టుగా, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు పెద్ద నేరం చేసినట్టుగా చిత్రీకరించడం ప్రారంభించారు. మేము అడుగుతున్నాం, ఏరువాక సాగిన చంద్రబాబు నాయుడు రైతులకి న్యాయం చేయకుండా, ఒక్క ఎకరం వెనక్కి ఇవ్వకుండా, ఏపీఐఐసీ దగ్గర ఉన్న భూములు, ఎస్ఐండ్ భూములు కూడా మళ్ళీ ఎస్సీజెడ్కే మూడు లక్షల రూపాయలు చొప్పున ఇచ్చేసి, వాళ్ళకి పెద్ద ఎత్తున రాయితీలు ఇచ్చి, వాళ్ళకి పెద్ద ఎత్తున మేలు చేసి, గ్రామాలు ఖాళీ చేయడానికి ఆదేశాలు ఇచ్చి, వాళ్ళకి గ్రామ పంచాయతీల హక్కుల్ని హరించి అన్ని రకాలుగా సహకరించిన చంద్రబాబు నాయుడు గారు గొప్ప, ఈ దేశంలో ఎవరూ చేయనట్టుగా సేకరించిన భూములు రైతులకి వెనక్కిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప అని నేను అడుగుతున్నా. ఎవరు గొప్ప అంటే మీరు రాసిందల్లా ప్రజలు నమ్మి గత ప్రభుత్వం చాలా దుర్మార్గాలు చేసినట్టుగా భావించాలని, చంద్రబాబు నాయుడు గారు చాలా పునీతుడిగా ప్రజలందరూ అనుకోవాలని చేస్తున్న కుట్రే కదా ఇది, పచ్చి కుట్రా కదా.